గుండెనిండా గుడిగంటలు sep fourth promo. Balu Meena పెళ్లి రోజు సరదాగా జరిపించడానికి సుశీల మౌనికని రమ్మని వాళ్ళ అత్తగారికి చెప్తుంది. వాళ్ళ అత్తగారు మౌనికని ఆమె భర్త సంజయ్ని వాళ్ళ ఇంటికి పంపిస్తారు. మౌనిక వచ్చిన ఆనందంలో అందరూ సరదాగా కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. కానీ సంజయ్ మాత్రం కోపంగా ఉంటాడు. బాలు అది చూసి, ఏంటి అతను వచ్చినప్పటి నుంచి అంత సీరియస్గా మాట్లాడుతున్నాడు అని. అప్పుడు శృతి, నీకేదైనా ప్రాబ్లం ఉందా? ఉంటే బాలు జాకీ తీసుకొస్తాడు, రవి గరిటె తీసుకొస్తాడు అని సరదాగా అంటుంది. అందరూ అది చూసి నవ్వేస్తారు. మౌనిక కూడా నవ్వుతూ ఉంటుంది. ఈలోగా ఈ మాటలు విన్న సంజయ్ మౌనికని కిందకి పిలిచి, ఏంటి నీ భర్త మీద జోక్స్ వేస్తుంటే నువ్వు వాళ్ళతో పాటు కూర్చుని నవ్వుతున్నావు, కనీసం కాదు అని కూడా చెప్పవు అని చెప్పి సీరియస్గా అంటాడు. మౌనిక తనకేదో ఎక్స్ప్లెయిన్ చేయబోతుండగా సంజయ్ వినడు. ఇక్కడ ఎంత నవ్వుతున్నామో దానికి వంద రెట్లు నేను ఇంటికి వెళ్ళాక ఏడిపిస్తాను, ఈ నవ్వులన్నింటినీ నువ్వు ఏడ్చేలా చేస్తాను అని చెప్పి సీరియస్గా అంటాడు. పాపం మౌనిక భయంతో వణికిపోతూ ఉంటుంది. తలుపు గట్టిగా వేసి వెళ్ళేటప్పటికి మౌనిక చెయ్యి నలిగిపోతుంది. అయ్యో అని చెప్పి గట్టిగా ఏడుస్తుంటే ఈలోగా బాలు వచ్చి, ఏంటమ్మా ఏమైంది, వాడే చేశాడా ఇది, ఆగు వాడిని చంపేస్తాను అని చెప్పి గట్టిగా అరుస్తాడు. మౌనిక బాలుని ఆపడానికి ప్రయత్నిస్తుంది.